శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం నీచమైన జన్మ ఎందుకు వస్తుంది తెలుసుకుందాము. మానవ జన్మ 84 లక్షల జీవరాశుల్లో ఉత్తమమైనది. కాబట్టి ఈ మానవ జన్మని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరుచుకోవాలి. అలా కాకుండా చెడ్డ పనులు చేయటం, ఎదుటి వాళ్ళని అవమానించటం, ఎదుటి వాళ్ళ మనసు కష్టపెట్టటం, అధర్మ పనులు చేయటం, అవినీతికి పాల్పడడం, అందరినీ తిట్టటం, కొట్టటం, దంభం, దర్పం, హీనమైన గుణాలను ఆర్జించుకోవటం వల్ల నీచమైన హీనమైన జన్మలు పొందుతారు. మనం చూస్తున్నాం కదండి, ఎన్ని జీవులు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. చీమలు, కుక్కలు, దోమలు, పందులు. అలాంటి నీచమైన జన్మ మనకి రాకుండా ఉండాలంటే మనం ఈ జన్మని సార్థకత పరుచుకోవాలి. భగవత్ చింతనతో మన జన్మని సాగించుకోవాలి. ఈ నీచ జన్మల గురించి భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు తెలియజేశారు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.